నమస్కారం. ఈ రోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. సుంకరపాలెంకి చెందినటువంటి మా బాబాయ్ గారు అయినటువంటి చంటి గారు, రత్నం ఆంటీ గారు, ఈ యొక్క వారి యొక్క కుమార్తె అయినటువంటి మా చెల్లి అయినటువంటి స్నేహ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేసినటువంటి వారు మా తమ్ముడు చందు, అదేవిధంగా రత్నం ఆంటీ, మా ఆంటీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు స్నేహక్కకు హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా పిల్లలు? మరొకసారి తెలియచేద్దామా? ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి చందానికి కూడా ధన్యవాదాలు తెలియచేద్దామా? అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా యొక్క ఆంటీ అయినటువంటి రత్నం ఆంటీకి కూడా మనం ధన్యవాదాలు తెలియచేద్దామా? ఇంత గొప్ప సేవా కార్యక్రమాన్ని ఇలా చేస్తున్నందుకు ఆ స్నేహకు దేవుడు ఆయుష్ఆరోగ్యాన్ని, బలము, శక్తిని ప్రసాదించలాగున చిన్న ప్రార్థన మరింతగా మహిమపరుస్తాం. స్నేహ, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. నీ పుట్టినరోజు సందర్భంగా ఆంటీ, తమ్ముడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేయించి పిల్లలకు గొప్ప అన్నదానం, పిల్లలకు చక్కని స్నాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నీకోసం చిన్న ప్రార్థన. మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసంపద కానీ ఇదిగో ప్రార్థన స్నేహాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ఆయుష్ఆరోగ్యం, బలం, శక్తి మీరు ప్రసాదించండి. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవడానికి సదవకాశం తనకి మీరు దయచేయమని అడుగుచు, ఈ ఉన్నతమైనటువంటి కృపను నీ బిడ్డకు మీరు అనుగ్రహిస్తారు నమ్ముచు, నీ ఆత్మ చదువులను, వయసులను, జ్ఞానం సమస్తమును మీరు పెంచి పోషించి నడిపించి సంరక్షిస్తారు నమ్ముచు, యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. దేవుడు ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి వారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. స్నేహ సిస్టర్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దాం.
Happy birthday to you. Happy birthday to you, dear Sneha. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Sneha. Happy long life to you. Wish you happy birthday, Sneha.
Happy birthday Sneha అక్క, thank you so much.
Sneha అక్క, thank you so much.
Happy birthday Sneha అక్క, thank you so much.
స్నేహ అక్క, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని ఆశిస్తుంది. Thank you so much.
Happy birthday Sneha sister. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మా ఆశ్రమం తరపున కోరుకుంటున్నాం. Thank you so much.
Many more happy returns of the day, Sneha. నువ్వు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you so much. God bless you రా.